గత 4.5 సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్ర కనుక చూసుకుంటే మనం మాట్లాడుకోవాల్సింది కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ గురించి. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ని ఏకఛత్రాధిపత్యంతో పరిపాలిస్తే, రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత తెలుగుదేశం కూడా కాంగ్రెస్ని మట్టి కరిపించుకుంటూ అది తక్కువ కాలంలో ఉన్నప్పుడు అధికారంలోకి రావడం, ఆ తర్వాత అధికారం చేతులు మారుతూ మారుతూ వస్తూ మొత్తానికైతే రెండు ప్రధాన పార్టీలు ఏంటి 4.5 దశాబ్దాల రాజకీయాన్ని కనుక చూసుకుంటే అంటే మెజారిటీ టైం అంతా కూడా Congress, Telugu Desam. And after that Jaganmohan Reddy అనే ఒక వ్యక్తి సొంతంగా ఒక పార్టీ పెట్టుకొని ఈ 14 సంవత్సరాల కాలంలో తాను దేశ పార్లమెంట్లోని నాలుగో అతిపెద్ద పార్టీగా ఎదగడమే కాదు, కాకలు తీరిన పార్టీలుగా చెప్పుకున్న తెలుగుదేశం పార్టీని, కాంగ్రెస్ పార్టీని రాజకీయంగా చావు దెబ్బ కొట్టారు. ఏ స్థాయిలో అంటే ఆంధ్రప్రదేశ్ ప్లాట్ఫామ్ మీద కాంగ్రెస్ 0 అయితే మొదటిసారి తెలుగుదేశం పార్టీ చరిత్రలో మొదటిసారి రాజ్యసభలో టీడీపీని 0 చేశారు. జగన్ అనే ఈ ఒక్క దెబ్బకు అటు రాజ్యసభలో తెలుగుదేశం 0, ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ ప్లాట్ఫామ్ మీద కాంగ్రెస్ 0. కాకలు తీరిన పార్టీలుగా చెప్పుకున్న వీళ్ళిద్దరినీ అలా సున్నాకు మూలకు ఇసిరేశారు. ఇది మరి ఎవరి తప్పిదం, ఎవరి వైఫల్యం అని చెప్పే కంటే ఒకరి వైఫల్యం అని చెప్పుకుంటూనే ఒక నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ స్థాయి వరకు ఎదిగారో, ఆయన పడిన కష్టం, ఆయన కమిట్మెంటు, రాజకీయాల్లో స్థిరత్వం, రాజకీయాల్లో ఆయన కాపాడుకుంటూ వచ్చిన క్రెడిబిలిటీ, ఇవన్నీ ఎన్నో కారణాలు కనిపిస్తాయి. మొత్తం మీద 2014లో బీజేపీ, పవన్ కళ్యాణ్, చంద్రబాబు అందరూ కలిసి జస్ట్ 1% తేడాతో జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతిపక్షానికి పరిమితం చేసిన, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని చీల్చేసి దాన్ని లేకుండా చేయాలి అని చంద్రబాబు 23 మంది ఎమ్మెల్యేలను లాగేసుకొని ఏకంగా అందులో ఇద్దరికి మంత్రి పదవులు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ఎదుగుదలను మాత్రం వీళ్ళు ఆపలేకపోయారు. చివరికి 2019 ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ చరిత్రలో చూడనంత దారుణాతి దారుణమైన పరాజయాన్ని మూటగట్టుకోవడమే కాదు, 2024 ఎన్నికలు ఎదుర్కోవాలి అంటే కనీసం సొంతంగా ఎదుర్కొనే ధైర్యం చేయలేక పవన్ కళ్యాణ్తో కలిసినా కూడా బలం సరిపోదని ఢిల్లీ వైపు మెడలు నొప్పి పట్టేలా ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బ ఇంత ఇంత చరిత్ర ఉన్న పార్టీకి ఏ స్థాయిలో తగిలిందో మనం అర్థం చేసుకోగలం. అండ్ మరోవైపు కాంగ్రెస్ పార్టీ కూడా ఉనికి కోసమే తాపత్రయపడుతున్నారు, ఉనికి కోసమే వాళ్ళు కష్టాలు పడుతూ ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బ వాళ్లకు ఏ స్థాయిలో తగిలిందో మనం అర్థం చేసుకోవచ్చు. టీడీపీ రాజ్యసభలో సున్నాకు వచ్చేసారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి బలం ఏ స్థాయికి పెరిగిందో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. 2019లో ఘోరాతి ఘోరమైన ఓటమి టీడీపీ ఖాతాలో జమైన తర్వాత ఇప్పటి వరకు వాళ్ళు మళ్ళీ గోడ కొట్టిన బంతిలాగా వెనక్కి వచ్చి మరింతగా బలపడే ప్రయత్నాలు ఎక్కడా జరగలేదు. అండ్ వాళ్ళు పెద్దగా బలపడింది లేదు. అందుకని అటు పవన్ కళ్యాణ్ కోసం ఇటు బీజేపీ కోసం ఎదురు చూసుకుంటూ మీకు ఏం కావాలంటే అది ఇస్తామని చెప్పి వాళ్ళు వీళ్ళతో పొత్తు కోసం వెంపర్లాడుతున్న వేళ రాజ్యసభలో సున్నా అవ్వడం నిజంగానే తెలుగుదేశం పార్టీ ప్రస్తుతం రాజకీయంగా ఎంతటి దారుణమైన స్థితిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు ఈజీగానే.